హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు one of the favourite curry అన్నమాట. గుత్తి వంకాయ అంటే ఎవరికైనా ఇష్టమే. వంకాయ తినని వాళ్ళు కూడా ఈ వంకాయ కర్రీ అంటే చాలా లొట్టలేసుకుంటూ మరీ తింటారు. నా స్టైల్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కలు అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక 2 పిరికిళ్ళ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మా ఇంట్లో అయితే ఈ కర్రీ అయితే చాలా ఇష్టంగా తింటారు. అందరికీ ఫేవరెట్ కర్రీ అన్నమాట. ఇది దీపావళి రోజు మేము స్పెషల్గా వండుకున్న రెసిపీ అన్నమాట. ఇక అలానే సాంబార్ కూడా చేశాను. చాలా టేస్టీగా కుదిరింది. సింపుల్గా చేశాను. మసాలాలు వేయకుండా ప్లెయిన్గా చేశాను అన్నమాట. చాలా టేస్టీగా కుదిరింది. ఇక స్వామివారి మాల వేసుకుంటున్నారు మా వారు, అందుకోసమని మసాలాలు వాడకూడదు అని ఇక నేను ప్లెయిన్గా చేశాను అన్నమాట. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులో పసుపు కూడా వేసుకుందాం. ఇక నేను మసాలాల కోసమని గసగసాలను వేయించి అలానే పల్లీలను కూడా వేయించుకొని కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసి మెత్తగా రుబ్బుకున్నాను అనమాట. ఈ మసాలా వచ్చేసి చాలా టేస్టీ వస్తుంది అన్నమాట. మీకు వీలైతే గుత్తి వంకాయలు మధ్యలో స్టఫ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా నేను చేసినట్టుగా చేసినా పర్వాలేదు. డైరెక్ట్గా గ్రేవీలో కర్రీలో గ్రేవీ వేసేసుకోవచ్చు. ఇక అలానే మీడియం సైజు 3 టమోటోలను కూడా ప్యూరీ చేసుకున్నాను, పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకున్నాను అన్నమాట. ఇక ఇదిగోండి పసుపు కూడా వేసాను అనమాట. ఇక నిగనిగలాడే వంకాయలను మధ్యలో నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని ఇక ఇందులో వేసేద్దాము. చూడండి, ఇందులో ఏమైనా పుచ్చులు లేకుండా చూసుకొని మరి కట్ చేసుకొని ఇదిగోండి కర్రీలో వేసుకోవాలి. కొందరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని వేస్తారు, కాకపోతే నాకు ఇలానే ఇష్టం అన్నమాట. ఇక పచ్చివాసన పోయి కలర్ మారేంత వరకు, వంకాయ ముక్కలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు చిన్నగా సిమ్లో మాత్రమే మంచిగా అడగంటకుండా ఫ్రై చేసుకుందాం. ఈ వంకాయలు అయితేనే చాలా టేస్టీగా ఉంటాయి. నల్ల వంకాయలు అంటారు కదా, ఇవి ఒగరు ఉంటాయి కానీ ఈ వంకాయ కర్రీకి అయితే చాలా టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. ఇక ఈ వంకాయలు పెద్దవి ఉంటాయి కదా, వాటితో రోటి పచ్చళ్ళు చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా చేశాను, ఒక్కసారి నా ఛానల్లో చూడండి. చాలా టేస్టీ టేస్టీ వంకాయ రోటి పచ్చడి చాలా రుచికరంగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి వంకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. వంకాయ ముక్కలు మధ్యలో నల్లగా కాకుండా ఉండడానికి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను అన్నమాట. ఇదిగోండి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇక మీకు ఏమంటే ఇష్టము? వంకాయ పచ్చడి, మంచి వంకాయ గుత్తి వంకాయ కర్రీ, ఈ వంకాయ ఫ్రై, ఇలాగా ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు కదా వంకాయతోటి. మీకు ఏ వంటకం అంటే ఇష్టం వంకాయతో? వంకాయ బిర్యానీ కూడా బాగుంటుంది. వంకాయ బాత్ అంటారు కదా, అది కూడా ఒకసారి ట్రై చేద్దాం. మీకు కావాలనుకుంటే కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను చేసి పెడతానన్నమాట.
ఇదిగోండి, ఇంకా మంచిగా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఈ కొబ్బరి గసగసాల పేస్ట్ని కూడా ఈలోపు మెత్తగా రుబ్బుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కొబ్బరి పల్లీలు అవన్నిటిని మంచిగా రుబ్బుకోవాలి. ఇదిగోండి, వంకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇక టమాటో ప్యూరీ కూడా వేసుకుందాం. ఒక 3 మీడియం సైజ్ టమాటో ముక్కల్ని ఇలాగా మంచిగా రుబ్బుకోవాలి ఇక మెత్తగా. ఇదిగోండి, ఇది కూడా వేసి మంచిగా కలుపుకుందాము. ఇక ఇది కలుపుకొని ఒక 5-10 నిమిషాలు మక్కనిద్దాము. ఇక మంచిగా దగ్గరికి అయింది కదా, అందులో కారము, ఉప్పు, ఇంకా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న కొబ్బరి గసగసాల పల్లీల పేస్ట్ కూడా వేసుకొని వంకాయ ముక్కలు ఫైన్గా ఉడికేంత వరకు సిమ్లో మాత్రమే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, వంకాయ ముక్కలకు ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పట్టే వరకు ఫ్రై చేసుకుందాము. వంకాయలు అస్సలు విరగకూడదు, జాగ్రత్తగా కలుపుకుందాం. ఇంకా ఇదే టైంలో కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసేసి గసగసాలు పల్లీలు కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని ఒక్క ఈ కప్పు వాటర్ మాత్రమే వేద్దాం. ఎందుకంటే వంకాయ ముక్కలు ఆల్రెడీగా 80% ఉడికిపోయాయి అన్నమాట. ఇదిగోండి, గసగసాల పేస్ట్ కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని అదే కప్పుతో వాటర్ వేసుకున్నాను. ఇక వాటర్ వేసుకొని వంకాయ ముక్కలు మంచిగా మెత్తగా ఉడికి నూనె తేలేంత వరకు మూత పెడుతూ మంచిగా ఉడికిద్దాము. ఇదిగోండి, ఈ మాత్రం చాలన్నమాట. నేను గ్రేవీ ఇంకా మనకు ఫైన్గా ఉడికాక గ్రేవీ అనేది కొంచెం దగ్గరికి వస్తుంది అన్నమాట. చూడండి, మంచిగా వంకాయ ముక్కలు ఉడికాయి కదా. ఇక కర్రీ రెడీ అయినట్టే. టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ curry ready. Thank you so.